ఆయన మాట విను. కొంతమంది అన్నీ విడిచిపెడతారు కానీ అన్ని సాంప్రదాయాలు విడిచిపెట్టరు. అన్య సాంప్రదాయాలు మాత్రం వదలరు. పాత ఆచారాలు అవి ఇవి అని చెప్పి అవి మాత్రం వదలరు. మొన్న మావయ్య గారు అమ్మ మాట్లాడుకుంటే విన్నాను అనమాట. ఎవరో పెళ్లి చేయమని మావయ్య గారి దగ్గరికి వచ్చారంట. వస్తే వాళ్ళకి పెళ్లి చేస్తానమ్మా, కానీ నేను తాళి కట్టించను, తాళి కట్టించకుండానే చేస్తాను, ఓకేనా మీకంటే, లేదు లేదు మేము తాళి కట్టుకుంటాం, మాకు తాళి కావాలని చెప్పి మాకు వద్దని చెప్పేసి మామయ్య గారిని తీసి వేరే పాస్టర్ గారిని పెట్టేసుకున్నారు. ఈ విషయం కాస్త ఒక అన్నయ్యగా అక్కకి చెప్పారనమాట మామయ్య గారు. చెప్తే ఇలా దేవుడు వద్దంటున్నాడు కదా తాళి, ఈ దేవుడు వద్దన్న కార్యం దేవుడి చిత్తం కాదు, దేవుడికి ఇష్టం లేదని చెప్పి చెప్పినప్పుడు ఆ ఇద్దరు అక్క అన్నయ్య ఇంటికి వెళ్ళాక అవును ఇది దేవుడికి ఇష్టం లేని పని అని వాళ్ళు దేవుడు మాట్లాడిన మాట అంగీకరించి ఆ రెండు సూత్రాలు తీసేసి వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల ఆ గొలుసు వేసుకుని మాత్రమే తిరుగుతున్నారు. దేవుడు చాలా విధాలుగా మాట్లాడతారు. కొన్ని కొన్నిసార్లు వస్తువులు తీసే అంటారు, కొంతమంది తీసేస్తారు పాపం, మరలా ఎవరైనా ఏమన్నా అంటే మళ్ళీ అన్నీ తగిలించేస్తారు. కొంతమంది తీరు. ఇలా దేవుడు కొన్ని కష్టమైన త్యాగం చేయమని అడుగుతాడు, చూస్తాడు. అప్పుడు చేస్తుందా చేయదా, చేస్తారా చేయరా అని చూసినప్పుడు మనం దేవుణ్ణి అట్రాక్ట్ చేయాలి. అంగీకరించి దేవుణ్ణి అట్రాక్ట్ చేస్తే దేవుడు సమస్తము చూచుకునే దేవుడు. అంగీకరించి ఆయన మాట ఏదైనా సరే అది కష్టంగా ఉన్నా నీకు కనిపిస్తుంది కష్టంగానే, కానీ నువ్వు ఒకసారి అందులో అడుగు పెడితే దానంత ఆనందం నీకు ఏది ఇవ్వదు, దానంత సంతృప్తి నీకు ఏది ఇవ్వదు, ఎక్కడా దొరకదు. నువ్వు ఆయన మాట అంగీకరిస్తే ఏం చేస్తాడు తెలుసా? అబ్రహాము అంగీకరించడం ద్వారా అబ్రహాము యొక్క ఆవేదనను చూశాడు. ఆవేదన ఎలాంటిదంటే తల్లిదండ్రులు